నారాయణ స్వామి నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ప్రగతి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్. నాతో పాటు ఈ ప్రాజెక్టులో పాల్గొన్న వారు సూరజ్, దేవదాస్, సాయి మేఘన. ఈరోజు మనం తెలుసుకోబోయే తెలుసుకోబోయే అంశం సమయస్ఫూర్తి సమయస్ఫూర్తి అనగా సమయానికి అనుకూలంగా ఆపద నుండి బయటపడడం. ఆపద కలిగినప్పుడు ధై ధైర్యంగా ఉండాలి, బాధతో కృంగిపోరాదు. ఈ ఆపద కలిగినప్పుడు ఎలా ధైర్యంగా ఉండాలి ఈ పిల్లి ఎలక సంభాషణ ద్వారా మనము తెలుసుకోబోతున్నాము.
ఈరోజు నేను ఈరోజు నేను వేటలో పిల్లిని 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 వేటాడి తీసుకొని వెళ్తా.
అయ్యో నేను వలలో చిక్కుకున్నానే నన్ను ఎవరైనా రక్షించండి.
నిజమే నాకు రక్షించాలని ఉంది కానీ
మిత్రమా నువ్వన్నా నన్ను రక్షించవా వేటగాడు వచ్చేస్తాడు.
నిన్ను రక్షిస్తే నువ్వు నన్ను చంపేస్తావు కదా ఎలా?
నేను నిన్ను చంపను అని నీకు మాట ఇస్తున్నాను.
స- ఎంతైనా మనం భద్రశత్రువుము కదా.
ప్లీజ్ ప్లీజ్ నన్ను విడిపించవా?
సరే నేను నీ మాటలు నమ్ముతున్నాను.
ధన్యవాదాలు మిత్రమా నీ మేలు నేను ఎప్పటికీ మ- మర్చిపోను.
నువ్వు నువ్వు నాకు మాట ఇచ్చినందుకు నేను నీ వ- వలతాళ్ళు తెం- క- కొరుకుతాను.
సరే సరే.
స- సరే సరే నేను నా నా త్వరలోకి వెళ్ళిపోతున్నాను.
అయ్యో ఈరోజు పిల్లి వేటలో తప్పించుకొని వెళ్ళిందే.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే ఆపదలో ఉన్నప్పుడు శత్రువులైనా రక్షించాలి ఆపద కలిగినప్పుడు ధైర్యంగా ధైర్యంగా ఆలోచించి తెలివితో ఆలోచించి బయటపడవచ్చని తెలుసుకున్నాను ధన్యవాదాలు.